హాయ్ అండి, welcome back to our channel Srinusrinidhivlogs. ఎలా ఉన్నారు మీరు అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకా ఇవాళ వీడియో వచ్చేసి సండే రోజు మార్నింగ్ అనమాట. ఇంకా మా వారు అలాగనే బాబు ఇద్దరు కూడా బ్రేక్ఫాస్ట్ చేస్తున్నారనమాట. టైం వచ్చేసి 8:30 అట్లా అవుతుంది. ఇంకా నేనైతే కొంచెం ఎర్లీగా లేచి ఇంకా పనులన్నీ కంప్లీట్ చేసుకునేసి వాళ్ళు లేచేసరికి టిఫిన్ అయితే రెడీగా పెట్టాను అనమాట. ఇంకా వాళ్ళు ఫ్రెష్ అయ్యి టిఫిన్ తింటూ ఉన్నారు. అలాగనే పాలు కూడా పోసాను. ఇంకా మేమైతే నేను మా వారు టీ తాగడం అయితే మానేసామండి. అందుకని చెప్పేసి ఇంకా పాలే తాగుతున్నాను. ఇదిగోండి బయట అయితే ఫుల్ హెవీ రెయిన్ అనమాట. ఇంట్లో నుంచి కాలు బయట పెట్టడానికి లేదు. ఇంకా షాప్కి కూడా కొంచెం ఆలస్యంగానే వెళ్ళాల్సి వచ్చిందనమాట. చూస్తున్నారు కదా ఎంత హెవీ రెయిన్ వస్తుందో. ఇంకా సండే అంటే కొంచెం పనులన్నీ ఆలస్యంగానే చేసుకుంటూ ఉంటాం కదండి. ఈరోజు కొంచెం లేట్గానే లేచాము. నేను లేచేసరికి 7:30 అట్లా అయింది. ఇంకా మా వాళ్ళు అయితే 8కి లేచి ఫ్రెష్ అప్ అయిపోయి బ్రేక్ఫాస్ట్ అయితే తినేస్తున్నారు. ఇంకా షాప్కి వెళ్దామంటే విపరీతమైన వర్షం అండి. ఈ వర్షంలో అసలు ఎలా వెళ్ళాలో కూడా అర్థం కావట్లేదు. ఇంకా వర్షం తగ్గినాక ఇంకా నిదానంగానే వెళ్ళొచ్చులే అని చెప్పేసి ఇంకా ముందు వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ పెట్టాను కదా. ఇంకా మా వారైతే వెళ్ళి మటన్ తీసుకురావడానికి వెళ్తారనమాట. ప్రతి సండే అయితే నాన్ వెజ్ కంపల్సరీ, ఎందుకంటే మాకు ఉండేది ఆ సండే ఒక్కరోజు కదండి. అందులోనూ ఇంకా బాబు వినడనమాట. మామూలుగా ఏదైనా వెజ్ కర్రీ చేద్దామన్నా కూడా వినడు. అందుకని చెప్పేసి ఇంకా ముందు నేను ఫ్రెష్ అయిపోయి ఆ తర్వాత వంట స్టార్ట్ చేయాలన్నమాట. ఇంకా ముందే చెప్తారనమాట, సండే వస్తే నేను చికెన్ కానీ మటన్ కానీ ఏదైనా తినాలనిపిస్తే తీసుకొస్తాను, వంట చేయకు అని చెప్పేసి మా వారు నాకు చెప్తారు. లేదంటే వాళ్ళు లేచేసరికి నేను వంట చేస్తానని తనకు తెలుసు. ఇంకా ఇంట్లో పిల్లలు ఉంటే ఇంతే కదండి. ఇంకా మన కోసం కాకపోయినా పిల్లల కోసమైనా సరే కంపల్సరీగా నాన్ వెజ్ వండాల్సి వస్తుంది కదా. ఇంకా పొరపాటున వండలేదు అనుకోండి, మళ్ళీ నైట్ బిర్యానీ కావాలి మమ్మీ అని చెప్పేసి అయితే బయట నుంచి వాళ్ళ డాడీతో అని చెప్పుకుంటాడు అనమాట. కావాలని చెప్తే మా వారు తీసుకొస్తారు. ఇంకా దానికంటే ముందే వండితే బెస్ట్ కదా. అందులోనూ ఇంకా బయట నుండి తీసుకొస్తే దాంట్లో ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేస్తారో తెలియదు, ఏమేమి ఆయిల్ వాడతారో తెలియదు కదా. అందుకని చెప్పేసి ఇంకా వాళ్ళు అడిగినప్పుడు ఇంట్లోనే చేస్తూ ఉంటాను అనమాట. చాలా సింపుల్గా ఈజీగా గ్రేవీతోని ఎప్పుడు చేసినా ఒకే స్టైల్లో ఉండేలాగా పల్లెటూరు స్టైల్ అనమాట. నా మటన్ కర్రీ ఈరోజు మా అమ్మ చేసే స్టైల్లో నేను చేస్తున్నాను. ఎక్కువ మసాలాలు వేసినట్టుగా కూడా ఉండదండి. కర్రీ మాత్రం గ్రేవీగా చాలా బాగుంటుంది. సీక్రెట్ మసాలా ఇప్పుడు మీకు చెప్తాను. ఇదిగోండి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు అన్నీ వేగిన తర్వాత మనం నీట్గా వాష్ చేసి పెట్టుకున్న మటన్ అయితే వేస్తున్నాను. ఇలా నీట్గా వాష్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసి మూత పెట్టి ఒక 10-15 నిమిషాలు అలాగనే ఉడకనివ్వాలండి.
హాయ్ ఫ్రెండ్స్, ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. అలాగనే కొన్ని పాలు కూడా తాగేసాను అనమాట. ఇప్పుడు లంచ్లోకి మటన్ కర్రీ తయారు చేస్తున్నాను. చాలా సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి, ఎక్కువ శ్రమ పడకుండా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇంక ఈరోజు సండే కనుక బాబు మటన్ కావాలని చెప్తే వాళ్ళ డాడీ వెళ్ళి తీసుకొచ్చాడు. ఇంకా అందులోనూ ఇప్పుడు మళ్ళీ వినాయక చవితి వస్తుంది కదా అండి, ఇంకా తినడం కుదరదు కదా అని చెప్పేసి అయితే వెళ్ళి తీసుకొచ్చారు. ఇంకా మటన్ కర్రీ కాగానే బయట అయితే హెవీ రెయిన్ ఉంది, ఇంకా వర్షం తగ్గగానే లంచ్ తీసుకునేసి వెళ్ళాలన్నమాట. అదండి వీడియో అయితే కంటిన్యూ అవుతుంది ఫ్రెండ్స్, చూస్తూ ఉండండి. ఇప్పుడు కర్రీలోకి మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాము. ఇదిగోండి మసాలా అయితే రెడీ చేస్తున్నాను. మిక్సీ జార్ తీసుకునేసి 3 టేబుల్ స్పూన్ల వరకు పచ్చిధనియాలండి, మనం ఏం పాల్సిన అవసరం లేదనమాట. 3 టేబుల్ స్పూన్ల పచ్చిధనియాలు వేసుకునేసి ఫైన్ పౌడర్ లాగా పట్టుకోవాలి.
చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చండి ఈ మసాలా. మా అమ్మ ఎప్పుడు నాన్ వెజ్ కర్రీలు చేసినా, మా అమ్మమ్మ ఎప్పుడు నాన్ వెజ్ కర్రీస్ చేసినా కూడా ఇదే మసాలా వాడతారనమాట. ఇంకా అదే అలవాటు నాకు కూడా వచ్చింది. ఇదిగోండి ధనియాలన్నీ కూడా ఇలా మెత్తగా గ్రైండ్ అయిన తర్వాత ఇప్పుడు మనం దీంట్లోకి మసాలా దినుసులు అయితే యాడ్ చేసుకోవాలి. ఇంకా మనం మామూలుగా నాన్ వెజ్ కర్రీ ప్రిపేర్ చేస్తే దాంట్లో ధనియాల పొడి ఒకసారి, వేయించిన ధనియాల పొడి ఒకసారి, గరం మసాలా ఒకసారి, ఇవన్నీ యాడ్ చేయకుండా ఇలా ఆల్ మిక్స్ పౌడర్ ఒకసారి చేసి పెట్టుకున్నాం అనుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ధనియాలు నలిగినాయి కదా, దీంట్లోకి చిన్న దాల్చిన చెక్క ముక్క, 2 యాలకులు, అలాగనే 2 లవంగాలు ఇవన్నీ కూడా వేసుకునేసి ఇదిగోండి ఇలా పౌడర్ లాగా చేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీంట్లోకి వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. ఇలా ధనియాలు, మసాలా, అలాగనే ఈ వెల్లుల్లి ఒక 10 రెబ్బల వరకు తీసుకున్నానండి, పొట్టు ఒలిచి తీసుకోవాలి. ఇప్పుడు మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఒకసారి తిప్పుకుంటే సరిపోతుంది మిక్సీని. ఇది అంతే అండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 1 మంత్ వరకైనా కూడా అస్సలు పడవదనమాట. బయట పెట్టినా కూడా బాగానే ఉంటుంది. ఇది ఒక్క స్పూన్ వేసామంటే నాన్ వెజ్ కర్రీల టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందన్నమాట. ఇదిగోండి మరీ మెత్తగా కాకుండా మరీ బరకగా కాకుండా ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మనం మటన్ కర్రీ ఎంతవరకు వచ్చిందో ఒకసారి మూత ఓపెన్ చేసి చూద్దాము. ఇదిగోండి వాటర్ అన్నీ కూడా ఎగిరిపోతున్నాయి అనమాట. ఒకసారి బాగా కలుపుకోవాలి, ఎందుకంటే అడుగు మాడింది అనుకోండి ఏ కర్రీకైనా టేస్ట్ మారిపోతుంది కదా, అందుకని చెప్పేసి ఒకసారి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఇంకా చూస్తున్నారు కదా మటన్లో వాటర్ మొత్తం ఎగిరిపోయినాయి కదా. ఇప్పుడు ఈ స్టేజ్లోనే మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న మసాలా పొడి వేసుకోవాలన్నమాట. మనం అదేంటి లాస్ట్లో వేసుకోవాలి కదా అని మీరు అందరూ అనుకోవచ్చు, లేదంటే మనం అన్నీ ఇందులో పచ్చి ఇంగ్రీడియంట్సే వాడినాము కాబట్టి ఈ స్టేజ్లోనే వేసామనుకోండి కర్రీ చిక్కగా వస్తుంది, టేస్టీగా ఉంటుందన్నమాట. ఆ పీసెస్కి అంతా కూడా మసాలా పట్టుకునేసి కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇదిగోండి ఇది ఒక 2 టేబుల్ స్పూన్స్ వేస్తున్నాను, ఎందుకంటే మనం మసాలాలు కూడా తక్కువ ఇంగ్రీడియంట్సే వాడాము కదండి. ధనియాల పౌడర్ ఎక్కువగా, మసాలా దినుసులు తక్కువగా ఉండేటట్టు చూసుకున్నాము కాబట్టి హెల్త్ కూడా చాలా మంచిదన్నమాట. ఇది ఒక 2 స్పూన్ల వరకు వేస్తాను. ఇంకా అంతే అండి, బాగా మిక్స్ చేసుకునేసి దీంట్లో ఉప్పు కారం అన్నీ కూడా తగినంతగా వేసుకోవాలన్నమాట.
ఇంక ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకునేసి మూత పెట్టి ఒక్క నిమిషం పాటు వేయించుకుంటే సరిపోతుందండి. ఎక్కువసేపు మనం అలాగనే వదిలేసామనుకోండి అడుగు మాడుతుంది కదా. ఆ ధనియాలలో ఉన్న పచ్చివాసన పోయేంత వరకు ఒక్క నిమిషం పాటు మూత పెట్టి ఉడికించుకోవాలన్నమాట. ఇదిగోండి 1 మినిట్ తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తున్నాను. ఇప్పుడు దీంట్లోకి మనం తగినంత ఉప్పు కారం అయితే వేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఇంకా కాసేపు అయితే అడుగు మాడుతుందన్నమాట. మన మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఇదిగోండి ఒక స్పూన్ వరకు కారం వేసాను అనమాట. మీరు తినే కారాన్ని బట్టి చూసుకొని వేసుకోండి. మేము మరీ స్పైసీగా తినము, మరీ స్వీట్గా తినము అనమాట. ఇదిగోండి తగినంత ఉప్పు కారం వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టి ఒక 2 నిమిషాల పాటు ఈ కారంలో ఉన్న పచ్చివాసన అంతా కూడా పోయే విధంగా 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలండి. మనం కారం వేసిన వెంటనే వాటర్ వేసామనుకోండి టేస్ట్ అంతగా బాగోదు. ఇదిగోండి 2 నిమిషాల తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకునేసి ఇప్పుడు దీంట్లో తగినన్ని వాటర్, మీరు తినే సూపుని బట్టి వాటర్ యాడ్ చేసుకోవడమే, అంతే అండి. ఇంకా దీంట్లో ఎలాంటి ఏమీ వేయాల్సిన అవసరం లేదు. ఎక్స్ట్రా ధనియాల పౌడర్ వేయాల్సిన అవసరం లేదు, మసాలా వేయాల్సిన అవసరం లేదు, కొత్తిమీర కూడా వేయాల్సిన అవసరం లేదండి. అంత టేస్టీగా ఉంటుందన్నమాట. ఇంకా మనకు మటన్ ఉడకడానికి కొంచెం టైం పడుతుంది కదా అండి. మా వారు బోన్లెస్సే తీసుకొచ్చారు, కానీ ఉడకడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకునేసి ఈ వాటర్ మొత్తం ఎగిరిపోయేంత వరకు కూడా ఉడికించుకుంటాను. అంతే అండి, చాలా సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా రైస్ అయితే వైట్ రైసే చేశాను. ఇంకా ఈవినింగ్ అయితే గీ రైస్ చేద్దామని చెప్పేసి అయితే ఇంకా ఇప్పుడు నార్మల్గా రైసే పెట్టాను అనమాట. ఇంకా అంతే అండి, వంట చేసేంత లోపు ఇంకా కిచెన్ మీద అలా పడుతూ ఉంటుంది కదా, ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవడం నాకు అలవాటు అనమాట. ఎందుకంటే వంట చేస్తున్నంతసేపు ఇంకా మనకు వేరే పని అంటూ ఏమి ఉండదు కదా, ఇంకా స్టవ్ దగ్గరే ఉంటాం కాబట్టి ఎక్కడ తీసిన వస్తువులు అక్కడ పెట్టేసుకొని ఎప్పటికప్పుడు ఇలా స్టవ్ని కానీ కౌంటర్ టాప్ కానీ నీట్గా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఎక్కువ పని కూడా ఉండదన్నమాట. ఇంకా టైం వచ్చేసి 12 అవుతుందండి. నేను వంట అయితే కొంచెం లేట్గానే స్టార్ట్ చేశాను, ఎందుకంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసాం కాబట్టి ఇంకా కొంచెం లేట్గానే స్టార్ట్ చేశాను. అయినా కూడా వర్షం తగ్గట్లేదు అనమాట. అందుకని చెప్పేసి ఇదిగోండి బాబు స్నాక్స్ కోసం ఎప్పటికప్పుడు ఇలా కేక్స్ కానివ్వండి, బిస్కెట్స్ కానివ్వండి, ఇంట్లో స్నాక్స్ ఐటమ్ కానీ పెట్టుకుంటూ ఉంటాను అనమాట. చూస్తున్నారు కదా, వర్షం అయితే తగ్గలేదన్నమాట అసలు. ఇంకా బయట వర్షం అయితే పడుతూనే ఉంది.
ఫ్రెండ్స్ చూసారు కదా, టైం వచ్చేసి 11 అవుతుంది. అయినా కూడా ఫుల్ హెవీ రెయిన్ ఉంది. ఇంకా షాప్కి ఎలా వెళ్ళాలో కూడా అర్థం కావట్లేదు. ఈరోజు సండే కదా, హెవీ రెయిన్ ఉంది. ఈ ఒక్కరోజు రెస్ట్ తీసుకుందామని చెప్పేసి మా వారు అంటున్నారు. కానీ ఎందుకు షాప్లో కస్టమర్స్ వస్తారు కదా అని చెప్పేసి నేను అంటున్నాను. ఇంకా చూడాలి, వర్షం తగ్గితే కనుక షాప్కి వెళ్ళాలన్నమాట. ఇంక ఇలాగా ఇందాక చూసారు కదా బిస్కెట్స్, ఎప్పుడో బ్రేక్ఫాస్ట్ అయితే 8 o'clockకి చేశానండి. అందుకని చెప్పేసి ఒక బిస్కెట్ తిందామని చెప్పేసి అయితే బౌల్లో వేసుకున్నాను. ఇంకా బాబుకు స్నాక్స్ ఇచ్చేసి నేను కూడా స్నాక్స్ తిన్నాను. ఇదిగోండి ఇప్పుడు లంచ్ టైం అనమాట. లంచ్ చేసేసి మా వారికి కూడా బాక్స్ తీసుకొని వెళ్ళాలి. టైం అయితే 1 అవుతుంది. ముందు బాబుకు లంచ్ పెట్టేసి ఆ తర్వాతకి ఇంకా నాకు మా వారికి లంచ్ తీసుకొనేసి అక్కడే తిందామని చెప్పేసి అయితే లంచ్ బాక్స్ పెట్టాను. ఇప్పుడు బాబుకైతే కర్రీ వేసి అలాగనే రైస్ కూడా పెట్టేసి ఇస్తున్నాను అనమాట. అంతే కదండి, మనం ఉన్నప్పుడు పిల్లలు తింటే తిన్నారా లేదా చూస్తాము. నేను వదిలేసి మళ్ళీ షాప్కి వెళ్తే సరిగ్గా తినడని చెప్పేసి ముందు బాబుకు తినిపించి ఆ తర్వాత మా వారికి లంచ్ తీసుకొని వెళ్తానమాట. ఇదిగోండి సండే వచ్చిందంటే ఆ టీవీ దగ్గరే కూర్చొనేసి టీవీ చూస్తూ ఉంటారనమాట. కనీసం ప్లేట్లో రైస్ పెట్టాను తీసుకువెళ్ళమన్నా కూడా నువ్వే తీసుకొచ్చి మమ్మీ అని చెప్పేసి చెప్తూ ఉంటారు. మీ పిల్లలు కూడా అంతేనా? నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా చూస్తున్నారు కదా, టీవీ చూసుకుంటూ అన్నం కలుపుకోవడం కూడా చేత కదా అనమాట. ఇంకా కాలుతుంది మమ్మీ నువ్వే కలిపించే అని చెప్పేసి ఇచ్చాడు. సరే అని చెప్పేసి ఇంకా బాబుకైతే కలిపి ఇంకా మా వారికి లంచ్ తీసుకునేసి అయితే బయటకు వచ్చాను. వర్షం అయితే ఇప్పుడే కొంచెం తగ్గిందండి. చూస్తున్నారు కదా, గులాబీ పూలు అయితే బాగా పూసాయన్నమాట ఈరోజు. ఎల్లో కలర్ గులాబీ చెట్టు ఇది నర్సరీలో తీసుకొచ్చి పెట్టానండి. పువ్వులు అయితే కొంచెం ఎక్కువగానే వస్తున్నాయి, ఎందుకంటే ఇప్పుడు వర్షాలు అలా బాగా పడుతున్నాయి కదా. ఇంకా మా పప్పడం చెట్టు అయితే కింద పడిపోయిందండి ఈ వర్షాలకు. చూస్తున్నారు కదా, బొప్పాయి చెట్టు అయితే మొత్తం కింద పడిపోయింది. అలాగనే కొంచెం ముందుకని చెప్పేసి ఆ వేప చెట్టు ఉంటుందన్నమాట. ఆ వేప చెట్టు మొత్తం విరిగి కింద పడింది అనమాట. ఇంకా లక్కీగా కార్ అక్కడ పెట్టలేదండి మేము. రెగ్యులర్గా మా వారు ఆ చెట్టు కిందనే కార్ పార్కింగ్ చేసి వస్తారనమాట. ఇంకా 2 days అయిందనమాట అక్కడ నుండి తీసి. అమ్మయ్య అనుకున్నాను, లేదంటే మొత్తం కార్ పగిలిపోయేది, అంత బీభత్సంగా విరిగి పడింది అనమాట. చూస్తున్నారు కదా ఎంత పెద్ద కొమ్మను. అసలు అనుకోకుండా నెక్స్ట్ డేనే అంటే అంతకు ముందు రోజే తీసుకొచ్చి ఇంటి ముందు ఏదో పని మీద తీసుకొచ్చి ఇక్కడ ఇంటి ముందే పార్క్ చేశారనమాట. ఇంకా చెట్టు కింద పెడితేనైతే అసలు ఎలా ఉండేదో సిచ్యువేషన్ తలుచుకుంటేనే భయంగా ఉందన్నమాట. ఇదిగోండి రోజ్ ఫ్లవర్స్ అయితే చాలా బాగున్నాయి అన్నమాట. ఇంకా షాప్కి అయితే వచ్చేసానండి. ఇది వచ్చేసి ఈవినింగ్ టైంలో అనమాట. ఇక్కడ మా కాలనీలో అంటే షాప్ దగ్గరలో అయితే బోనాలు చేస్తారనమాట. ఇంకా బోనాలు అయితే తీసుకువెళ్తున్నారు, ఎందుకంటే లాస్ట్ శ్రావణ మాసం లాస్ట్ సండే కదండి మొన్న, అందుకని చెప్పేసి ఇంకా బోనాలు అయితే చేస్తూ ఉన్నారనమాట. అది కొంచెంగా వీడియో తీశాను. ఇదిగోండి ఈవినింగ్ అయితే ఇంటికి వచ్చేసాను అనమాట. ఇంకొస్తూ వస్తూ నేను ఏం తీసుకొచ్చానో చూడండి. స్వీట్ కార్న్ తీసుకొచ్చాను, అలాగనే పచ్చి బఠానీ కూడా తీసుకొచ్చాను అనమాట. ఇంక ఇంట్లోకి ఉప్మా రవ్వ కూడా అయిపోయింది, అది కూడా తీసుకొచ్చాను. పచ్చి బఠానీ చాలా మంచిదండి హెల్త్కి. అప్పుడప్పుడు ఇంకా బాబుకి ట్యూషన్కి వెళ్ళేటప్పుడు స్నాక్స్ కింద పనికొస్తాయి కదా అని చెప్పేసి ఇంకా రెగ్యులర్గా అయితే షాప్ దగ్గరికి ఒక ఆమె తీసుకొచ్చి ఇస్తూ ఉంటుందన్నమాట. ఇంకా అవి తీసుకున్నాను. ఇదిగోండి డిన్నర్లోకి అయితే గీ రైస్ చేస్తున్నాను. ఏం లేదండి, కొంచెం నెయ్యి ఎక్కువగా వేసేసి కొన్ని మసాలా దినుసులు వేసేసి ఇలా బిర్యానీ ఆకు వేసి ఇంకా కడిగి పెట్టుకున్న బాస్మతి రైస్ ఉంటాయి కదా, ఇంకా అవి కూడా వేసుకునేసి కొంచెం ఎసరు వేసుకోవడమే అంతే. చాలా టేస్టీగా ఉంటుంది. బగారా కాదు కానీ కొన్ని మసాలాలతోనే అలా చేస్తూ ఉన్నాను అనమాట. ఎందుకంటే పిల్లలు అప్పుడప్పుడు బిర్యానీ అలా అడుగుతూ ఉంటారు కదా, ఇంకా బాబుకు ఉండేదే ఈ సండే ఒక్కరోజు. ఇది ఇంకా వాళ్ళకు ఇలా రెగ్యులర్గా స్కూల్కి వెళ్తూ ఉంటారు కదండి, సండే ఒక్కరోజైనా సరే వాళ్ళకి నచ్చిన వంటలు చేసామనుకోండి, వాళ్ళు ఒక ముద్ద ఎక్కువ తిన్నారనుకోండి, మనకు కూడా హ్యాపీగా అనిపిస్తుంది కదా, అంతకన్నా కావాల్సింది ఏం లేదు కదా. ఇదిగోండి బాబు అయితే హోంవర్క్ చేసుకుంటూ ఉన్నాడు. ఇంకా బాబుని డిస్టర్బ్ చేయకుండా నేనైతే బయటకు వచ్చేసాను అనమాట. ఇంకా ట్యాప్ వస్తుంది, వాటర్ అయితే పైకి ఎక్కిస్తున్నాను అనమాట ట్యాంక్లోకి. ఇదిగోండి మా మనీ ప్లాంట్ మొన్ననే ఆకులన్నీ కూడా తీసేసానండి. ఎందుకంటే ఎండిపోయిన ఆకులు ఎండిపోయిన కొమ్మలు ఉంటే కూడా మంచిది కాదు కదా, అందుకని చెప్పేసి ఇంటి ముందు అలా ఉండకూడదని అన్నీ కూడా తీసాను. ఇంకా చెట్టు అయితే పలచగా అయిపోయిందండి. ఇంక ఇప్పుడు లోపలికైతే వచ్చాను అనమాట. పచ్చి బఠానీని ఎలా స్టోర్ చేసుకోవాలి ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. 1 ఇయర్ ఉన్నా కానీ పచ్చి బఠానీ అస్సలు పాడవదండి. ఇదిగోండి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నామంటే ఎప్పుడంటే అప్పుడు మనం కర్రీస్లలో కానీ స్నాక్ లాగా కానీ చేసుకోవచ్చు. ఇది డైరెక్ట్ ఆయిల్లో ఎంపుకోవచ్చు, ఉడికించుకొని తినొచ్చు. అలాగనే మనం ఆలు బిర్యానీ అలా చేస్తున్నప్పుడు వాడుకోవచ్చు, ఎలాగైనా వాడుకోవచ్చు అనమాట. హెల్త్కి అయితే చాలా మంచిది. ఇలా ఒక ప్లాస్టిక్ డబ్బాలో వేసుకునేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే ఎన్ని నెలలున్నా అస్సలు పాడవు. ఇది వచ్చేసి శనగలు నానబెడుతున్నాను అనమాట. నెక్స్ట్ డే మార్నింగ్కి ఇంకా బాగా నానిపోతాయి కదా, అప్పుడు తాలింపు వేసి ఇచ్చామంటే బ్రేక్ఫాస్ట్ లాగా తినేస్తారని చెప్పేసి ఇక్కడ శనగలు నానబెడుతున్నాను. శనగలు కూడా హెల్త్కి చాలా మంచిది కదండి, అందుకని చెప్పేసి ఎక్కువగా వాడుతూ ఉంటాను అనమాట. అదండి ఇవాళ వీడియో. అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నేను ఏమేం పనులు చేసుకుంటానో చూసారు కదా. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోద్దు.